కార్తికేయ స్వామి శివపార్వతులకు ఎలా జన్మించాడో మీకు తెలుసా? శివుడు మన్మధుణ్ణి చంపడంతో అతని భార్య రతీదేవి పార్వతీదేవిని గర్భం నుండి పిల్లలు పుట్టకుండా ఉంటారని శపిస్తుంది. అదే సమయంలో తారకాసురుడు భూమిని నాశనం చేస్తూ ఉంటాడు. అతను కేవలం శివుని సంతానం మాత్రమే నన్ను చంపగలడు అని వరం పొంది ఉంటాడు. శివపార్వతులు ఒక గృహలోకి వెళ్ళి ధ్యానం చేస్తూ వాళ్ళ ఇద్దరి తపోబలంతో అగ్నిలాగా వెలుగుతున్న 6 అగ్నిగుండాలను ప్రత్యక్షం చేస్తారు. దేవుళ్ళు అందరూ అసహనంతో అగ్నిదేవుడిని వాళ్ళ దగ్గరకు పంపగా సరే అని శివపార్వతులు ఆ 6 అగ్నిగుండములను అగ్నిదేవుడికి ఇచ్చేస్తారు. ఆ అగ్నిగుండాల నుండి వచ్చే వేడికి అగ్ని దేవుడు కూడా భరించలేక వెంటనే గంగాదేవిని పిలిచి ఆమెకు ఇవ్వగా ఆమె కూడా ఆ వేడి భరించలేక పక్కనే ఉన్న ఒక నదిలో పడవేస్తుంది. అప్పుడు పార్వతి ఒక నీటి రూపంలో నుండి మారి వాటిని పట్టుకుంటుంది. కొద్దిసేపటికి ఆ 6 అగ్నిగుండములు 6 బిడ్డలుగా మారుతాయి. ఆ 6 బిడ్డలను ఏకం చేసి కార్తికేయ స్వామికి పార్వతీదేవి జన్మనిస్తుంది. ఆ తర్వాత తారకాసురుని కార్తికేయ స్వామి హతమారుస్తాడు.